హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ జొన్న పిండితోటి దోశల్ని చూపిస్తానండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిండిని ఏమీ నానబెట్టనవసరం లేదు, చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ కానీ లేదంటే గిన్నె కానీ పెట్టుకుని అందులోకి ఒక కప్పు జొన్న పిండి, అదే కప్పుతోటి వరిపిండిని తీసుకోవాలి. రెండింటిని సమానంగా తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఏ కప్పుతోటైతే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు ఉల్లి తరుగును వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని గరిటి జారుగా కలుపుకోవాలి. ఈ దోశలకి పిండిని పల్చగా కలుపుకోవాలండి. మరీ తిక్కుగా కలిపితే దోశలు మందంగా వస్తాయి. ఈ పిండిని నానబెడితే దోశలు సరిగ్గా రావండి. అప్పటికప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలి. పెనాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా పొగలు వస్తుండగా ఈ విధంగా ఆయిల్ తోటి ఒక నిమిషం పాటు రుద్దినట్లయితే దోశలు బాగా వస్తాయండి. దోశలు వేసేటప్పుడు పిండిని అడుగు నుంచి పైకి కలుపుకోవాలండి, లేదంటే పిండి అంతా అడుగును ఉండిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు దోశల్ని వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని దోశల్ని ప్రిపేర్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇదే విధంగా మరొక దోశని చూపిస్తున్నానండి. ఈ దోశల్ని ఎటువంటి చట్నీతో తిన్నా చాలా బాగుంటాయండి. మన ఛానల్లో రాగిపిండి దోశ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. అంతే, ఎంతో సులభంగా దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.